Ram Siya Ram Siya Ram జయ జయ రామ్. రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్. రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్. రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్. మేరే తన్ మన్ ధड़कन.
జై శ్రీరాం. దాశరథి శతకము. శతకకర్త కంచర్ల గోపన్న. భక్త రామదాసు గారు రచించిన దాశరథి శతకము నుంచి 16వ పద్యము భావము. శ్రీరామ కోదండరామ, నీవు అందరి బంధువుడవు. మా భవబంధాలు నీకే సమర్పించెదము. రామ, స్వీకరించి కావుమా. కుక్షిన జాండ పంక్తులొనగూర్చి చరాచర జంతుకోటి సంరక్షణ చేయు తండ్రివి, పరంపర నీ తనయుండనైన నా పక్షము నీవుగావలదే. పాపములెన్ని యొనర్చినన్ జగద్రక్షకా కర్త నీవే కదా, దాశరథీ కరుణాపయోనిధి. ఓ దశరథ రామ, గర్భం లోపల బ్రహ్మాండ సమూహాలను పొందికగా పెట్టుకొని చేతనాలు అచేతనాలు అయిన సకల ప్రాణి సమూహాలను రక్షించు తండ్రివి నీవే కాబట్టి తరతరములుగా నీ కుమారుడనై ఉన్న నా పాలిట నీవు పక్షపాతివై ఉండవలే. నేను పాపాలను చేసినానని నన్ను విడవరాదు. ఎన్ని పాపాలు చేసినా లోకమెల్లను రక్షించేవాడవు నీవే కాబట్టి నీవే నన్ను కాపాడవలెను. జై శ్రీరామ్. ధన్యవాదములు.
మంగళ భవన అమంగళ హారి, సియా రామ్ సియా రామ్ జయ జయ.